ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నవవిధ భక్తిలోని ఆత్మనివేదన గురించి అయితే మనము విందాము. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణ సర్వపాప విశుద్ధాత్మ యాతి బ్రహ్మ సనాతనం. వాసుదేవ భగవాను ఆశ్రయించిన ఆయన ఎందే ప పరాయణుడైన మానవుని అంతఃకరణం అన్ని విధాల పరిశుద్ధమవుతుంది. అంతేకాకుండా అతడు సనాతన బ్రహ్మను కూడా చేరగలడు. పరమాత్మ యొక్క తత్వ రహస్య ప్రభావ మాహాత్మ్యాలను తెలుసుకుని మమతా అహంకారాది రహితుడై తమ తనువు మనస్సు ధనము పరిజన సహితంగా తమను తాము సర్వకర్మల యందు శ్రద్ధాపూర్వకంగా అత్యంత ప్రేమపూర్వకంగా భగవంతుని సమర్పణ చేసుకోవడమే ఆత్మనివేదన భక్తిగా చెప్పవచ్చును. మేలైన కీడైన జయమైన అపజయమైన కీర్తైన అపకీర్తైన సమ్మానమైన అస అస అవమానమైన సమ్మానమైన అవమానమైన సుఖమైన దుఃఖమైన వీటన్నింటినీ పొందేటప్పుడు అవి భగవంతుడు పంపిన కానుకలుగా తలచి సంతోషించడం, తనువు యందు ధనమందు స్త్రీ పుత్రాదులు యందు మమతాహంకార రహితుల అవటం. భగవంతుడు ఒక వాద్యకారుడైతే ఆయన చేతిలో నేనొక వాద్య వాయిద్యాన్ని అని నిశ్చయించుకొని ఆయన చేతిలో కీలుబొమ్మలాగా ఆయన ఇచ్ఛానుసారం అన్నీ నివర్తించడం. భగవంతుని రహస్య ప్రభావాన్ని తెలుసుకోవడం కోసం ఆయన నామ రూప గుణ నీలాదులను వినడం, మననం చేయడం, కథనం, అధ్యయనం, చింతనాదులతో చింతనాదులలో శ్రద్ధాపూర్వకంగా భక్తిపూర్వకంగా తనువును మనసును లగ్నం చేయడం, ఇంద్రియాలు మనసు బుద్ధి మొదలైన వాటినన్నింటి ఎందు భగవంతుని మాత్రమే అధికారం ఉన్నట్లు భావించడం, పరమాత్మని వస్తువులు పరమాత్మనికే అర్పణ చేయబడుతున్నాయనే భావన కలిగి ఉండటం, ఏదో విధంగా భగవత్ సేవ చేస్తూ అందులోనే ఆనందం ఉందని భావించడం, సర్వస్వాన్ని స్వామికి అర్పణ చేసి కోరికలని అభిరుచుల్ని విలాసాలను విశ్రాంతిని భోగాలను తొలగించుకోవటం, అంతటా అన్ని వేళలా అన్ని విధాల ఆ పరమాత్మ అనుభూతిని పొందటం, భగవదిచ్ఛ మినహా స్వతంత్రమైన కోరికలు ఏవీ లేకుండా ఉండటం, భగవంతునిపై విశ్వాసం ఉంచి సదా నిర్భయంగా నిశ్చితంగా ఆనందంగా ఉండటం, భగవద్భక్తి తప్ప మోక్షాన్ని కూడా వాంఛించకుండా ఉండటం వంటివన్నీ ఆత్మనివేద భక్తిలోని పద్ధతులు. భగవంతుని యందు సాటిలేని ప్రేమను పొందడానికి, భగవంతుని చేరుకోవడానికి ఈ ఆత్మనివేదన భక్తి నివర్తించబడుతుంది. భగవంతుని శరణాగతి పొందిన ప్రియ భక్తులతో సాంగత్యం చేయడం, వారికి పరిచర్యలు చేయడం, వారి ద్వారా భగవంతుని నామ రూప గుణ ప్రభావ తత్వ మహాత్మ్యాలను వినడం ద్వారా వాటిని మన మననం చేయడం ద్వారా ఈ ఆత్మనివేదన భక్తిని సాధించవచ్చు. పరమాత్ముడు స్వయంగా ఈ ఆత్మనివేదనారూపమైన శరణాగత భక్తి మాహాత్మ్యాన్ని ప్రకటిస్తూ దీని పరమ ఫలాన్ని గురించి భగవద్గీతలు విశేషంగా పేర్కొన్నారు.
హే ఏలన ఈ అలౌకికమైన అనగా అత్యద్భుత త్రిగుణ స్వరూపమైన నా మాయ అతి దుస్తరమైంది. అయితే కేవలం నన్నే భజించేవారు అనగా నన్నే ఆశ్రయించిన వారు ఈ మాయను అతిక్రమించెదరు, అనగా ఈ సంసార సాగరాన్ని తరించెదరు. హే అర్జున, నన్ను ఆశ్రయించిన వాళ్ళు ఎవరైనా సరే వారు పాపజన్ములు కానీ, స్త్రీలుగా కానీ, వైశ్యులుగా కానీ, శూద్రులుగా కానీ పరమగతిని పొందుతారు. కేవలం సచిదానందఘన వాసుదేవ పరమాత్ముడైన నాయందే అనన్య ప్రేమతో నిత్య నిరంతరంగా అచంచలమైన మనసును నిలుపము. పరమేశ్వరుడైన నన్ను శ్రద్ధాపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, నిష్కామ భావంతో నామ గుణ ప్రభావం శ్రవణ కీర్తన మనన పఠన పా పాఠాదుల ద్వారా నిరంతరం భజించే వాడుకము. మనోవాక్య కర్మల ద్వారా సర్వస్వాన్ని అర్పణ చేసి మిక్కిలి శ్రద్ధ భక్తి ప్రేమలతో విహ్వలతాపూర్వకంగా నన్ను పూజించేవాడు కమ్ము. సర్వశక్తివంతుడు సర్వశక్తివంతుడును విభూతి జల ఐశ్వర్య మాధుర్య గాంభీర్య ఉదార వాత్సల్య సహృదయాది గుణసంపన్నుడను సర్వులకు ఆశ్రయుడను వాసుదేవుడను ఆయన నాకు వినయపూర్వకంగా భక్తి సహితంగా సాష్టాంగ ప్రమాణము ప్రణాము చేయము. ఈ విధంగా నన్ను ఆశ్రయించి నా మీదనే మనసు నిలిపితే నీవు నన్నే పొందెదవు. ఓ అర్జున, నీవు అన్ని విధాల ఆ పరమేశ్వరుని శరణు వేయడము. ఆయన దయ వల్ల నీవు పరమశాంతిని సనాతన పరమధర్మ పరమధామాన్ని పొందెదవు. సర్వధర్మాలను అనగా సకల కర్తవ్యాలను నాయందే త్యజించి నీవు కేవలం సర్వశక్తిమంతుడును సర్వాధారుడను పరమేశ్వరుడైన నన్నే ఆశ్రయించము. నిన్నే సర్వపాప నిన్ను సర్వపాపాల నుండి విముక్తుడిని చేసేదను, నీవు విచారించకము. ఈ విధంగా భగవంతునికి ఆత్మనివేదన చేసుకున్న మానవునికి సకల అవగుణాలు, పాపాలు, దుఃఖాలు సమూలంగా తొలగిపోతాయి. అంతేకాకుండా అతనిలో శ్రవణ కీర్తనాది సకల విధములైన భక్తులు వృద్ధి పొందుతాయి. అతని ఆనందానికి శాంతికి అవధులే ఉండవు. భగవంతుడు కూడా అతన్ని విడిచి ఉండలేరు. భగవంతుని సర్వస్వము అతనిదే అవుతుంది. ఇంకా అతడు పరమ పవిత్రుడై అతని దర్శన భాషణ చింతనాదుల వల్ల పాపాత్ములు సైతం పవిత్రులు అవుతారు. అతడు తీర్థాల కోసము తీర్థ స్వరూపాలు అవుతాడు. పక్షి మహా పరీక్షిత్ మహారాజు శుకదేవునితో ఇలా అంటారు, మహాయోగి పుంగవుడైన సుఖదేవా, విష్ణు భగవాన్ సాన్నిధ్య మాత్రం చేతనే మానవుల నాశనం జరిగినట్లు తమ సుఖదేవ్ అంటే సాన్నిధ్య మాత్రం చేత మహామహా పాపజాలమంతా పటాపంచలవుతుంది. ధర్మరాజు యుధిష్ఠిరుడు విదురునితో ఇలా అంటారు, భగవాన్, మీ వంటి భగవద్భక్తులు స్వయంగా తీర్థస్వరూపులు. వారు తమ హృదయస్థిత భగవాను ద్వారా తీర్థాలను తీర్థంగా చేస్తారు, తీర్థాలను తీర్థంగా చేస్తారు. ప్రచేతస్తులు భగవంతుని సృజిస్తూ ఇలా అంటారు, ఆహా, నీ భక్తులు తీర్థాన్ని పరమ పవిత్రం చేయడం కోసం భూమండలం మీద విహరిస్తూ ఉండగా ఈ సంసారం చేత భయభీతులైన ఏ మనుషులకు నీ భక్తులు సమాగమం రుచించకుండా ఉంటుంది. శ్రీ శుకదేవ మహారాజు భగవంతుని సృష్టిస్తూ ఇలా అంటారు, ఏ భగవాన్ ఆశ్రయించిన భక్తులు ఆశ్రయించి కిరాతుడు, హునుడు, ఆంధ్ర, భోయ, కసాయి, గొల్ల, కంక, యవన, బసాదులు అనేక మంది, కసాదులు అనేక మంది పాపాత్ములు సైతము పవిత్రులయ్యారు. అట్టి భగవానునికి ప్రణామాలు. భగవంతుని ప్రేమను మూర్తివించుకుంటున్నటువంటి భక్తులను నిఖిల ప్రపంచము పరమ ప్రేమమయంగా పరమానందభరితంగా తెలుసుకుంటూనే ఉంటుంది. వారు వెళ్ళిన మార్గంలోనే శ్రద్ధ, ప్రేమ, భక్తి, ఆనందము, సమత, శాంతి మొదలైన వాటి ప్రవాహము నడుస్తూనే ఉంటుంది. అటువంటి భక్తులను భూతలం మీద ధరించిన భూమాత ధన్యమవుతుంది, సనాతమవుతుంది. పితృదేవతలు వర్షిస్తాయి, దేవతలు నర్తిస్తారు. గోపకాంతలు, బలిచక్రవర్తి మొదలైన వారు ఈ ఆత్మనివేదన భక్తి యందు పేర్కొనదగిన పరమభక్తులు. కాబట్టి మానవ మాతృలమైన మనం నడుం బిగించి మనోవాక్య మనోవాక్య కర్మల ద్వారా అన్ని విధాల ఆ భగవాన్ని ఆశ్రయించడానికి కృషి చేయాలి. ఈ విధంగా మనము నవవిధ భక్తుల గురించి విని ఉన్నాం కదా. అయితే ఇక ఈ రోజున ఉపసంహారం అయితే విందాం. భగవంతుని పొందడానికి కర్మ, యోగ, జ్ఞాన మార్గాలన్నీ ఉత్తమమైనవి. అయితే భక్తి గురించి మాత్రం శాస్త్రాల్లో ప్రముఖంగా పేర్కొనబడింది. నవవిధ భక్తుల్లో ఏ ఒక్క భక్తి ఉన్నా ఆ భక్తుడు సంసార సాగరాన్ని అనాయాసంగా దాటి భగవంతుని పొందగలడు. అలాంటప్పుడు ప్రహ్లాదుని అలాగా నవవిధ భక్తులు వృద్ధి పొందిన వాని విషయం వేరే చెప్పనక్కర్లేదు కదా. నవవిధ భక్తుల గురించి వివరించేటప్పుడు ఉదాహరించిన భక్తుల పేర్ల బట్టి వారిలో ఒక భక్తి వృద్ధి చెంది ఉన్నట్లు భావించరాదు. ఎవరెవరో ఏ భక్తి భావం ప్రాధాన్యతను పొంది ఉన్నదో దానిని బట్టే పేర్లు ఉల్లంఘించడం జరిగింది. రెండోసారి వారి పేరు కాకుండా ఉండే ఉద్దేశంతో వారి పేరు కూడా జరిగింది. నిజానికి భక్తుని భక్తితో తమ మనసు లగ్నం చేసిన వారు ధన్యులు. అలాగే భగవద్భక్తులు ఉద్భవించిన వారి వంశం కూడా ధన్యమే. శివుడు పార్వతితో ఇలా అంటున్నారు. శ్రీమద్ భాగవతుల శ్రవణాది భక్తులను గురించి ఇలా వివరించబడింది. పదే పదే చరిత్రలను వింటూ, నీ చరిత్రలను వింటూ, గానం చేస్తూ, వర్ణిస్తూ, స్మరించుకుంటూ ఆనందభరితులైన వాళ్ళు వాళ్ళే శీఘ్రాతి శీఘ్రంగా నీ సం ఈ సంసార ప్రవాహాన్ని శాంతపరిచే నీ చరణ కమలాల దర్శనాన్ని పొందుతారు. ఎవనికి స్మ కీర్తనం, స్మరణం, దర్శనం, వందనం, శ్రవణం, ఇంకా పూజనం మానవుల సకల పాపాలను సత్వరం కడిగి వేస్తాయి. ఆ కళ్యాణదాయకుడు కీర్తిశాలి అయిన భగవంతునికి పదే పదే ప్రణామాలు. ద్రేవేంద్రుడు ఇలా చెప్తున్నారు. పరమ కళ్యాణమయుడైన శ్రీకృష్ణ భగవాని యందు ప్రేమ గలవారు అమృతాంబుదిలో కీర్తి క్రీడిస్తూ ఉంటారు. అలాంటప్పుడు వారికి తుచ్చి విషయ రూపమైన గుంట నీటి నీటి వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? భగవానుడు స్వయంగా తన ఉద్ధారక భక్తిని శ్లాఘిస్తూ ఉద్ధవునితో ఇలా అంటున్నారు. హే ఉద్ధవా, అనన్య భక్తితో నేను ప్రసన్నుడైనట్లుగా యోగ, సాంఖ్య, ధర్మ, స్వాధ్యాయ, తపస్వాధ్యాయాదులతో ప్రసన్నుడైన ప్రసన్నుడను కాను. సత్పురుషులకు ప్రియ ప్రియ పరమప్రియుడను. ఆత్మస్వరూపుడైన నేను ఏకై ఏక ఏకైక శ్రద్ధాభక్తితోడనే ప్రసన్నుడవుతాను. నా భక్తి జన్మతః చండాలుడ చండాలురగు వారిని సైతము పవిత్రులను చేస్తుంది. నాయందు భక్తి రహితులైన జీవులను సత్యము, దయాది యుక్త ధర్మాలు ఇంకా తపోమయ విద్యలు కూడా పరిపూర్ణంగా పవిత్రం చేయజాలవు. ఎవని వాణి నా నామ గుణ లీలాదులను వర్ణిస్తూ వర్ణిస్తూ గద్గదమవుతుందో, ఎవని చిత్తము నా రూప గుణ ప్రభావ లీలాదులను స్మరిస్తూ స్మరిస్తూ అర్థవంతం అవుతుందో, ఎవరు పదే పదే రోధిస్తూ అప్పుడప్పుడు నన్ను నన్ను ఆహ్వాని నా నవను ఆరంభిస్తారు. ఇంకా ఎవరు లజ్జను విడిచి పెట్టి ప్రేమ నిండిన వాడే పిచ్చివాని వలె ఉచ్ఛైస్వరంతో గానం చేస్తూ నాట్యంలో మునిగిపోతాడు. అటువంటి నా భక్తుడు ఈ ప్రపంచాన్ని పునీతము చేస్తాడు. భగవానుడు గీతలో అర్జునుడితో ఈ విధంగా చెప్తున్నారు, నీకు కలిగిన నా చతుర్భుజ రూప సందర్శనము అంటే విశ్వరూప సందర్శనము వేదాల వల్ల కానీ, తపస్సు వల్ల కానీ, దానాదుల వల్ల కానీ, యజ్ఞం వల్ల కానీ లభించదు. ఆ రూపమును చూచుటకు సఖ్యం కాని వాడను. కానీ పరంతపః అర్జున, అనన్య భక్తి ద్వారా ఈ విధంగా చతుర్భుజ రూపమైన నన్ను ప్రత్యక్షంగా దర్శించడానికి, తత్వమునే యథార్థాన్ని తెలుసుకోవడానికి, ఇంకా నాలో ప్రవేశించి ఐక్యమవటానికి సాధ్యమైన వాడను. భక్తుడైన శ్రీ కాకభూషుండి ఇలా అంటారు, ఓ గరుత్మంతా, శ్రీరామభక్తి అందమైన చింతామణి వంటిది. అది నెలకొనిన వాని హృదయంలో దివారాత్రములు మిక్కిలి ప్రకాశిస్తూ ఉంటుంది. దీనికి దీపము, నెయ్యి, వత్తి ఏది అక్కర్లేదు. ఈ మణి సహజంగానే ప్రకాశిస్తుంది. ఇక మోహమనుడు దారిద్ర్యము దాని చెంతకే రాదు. క్రో క్రోధమనుడు గాలి ఆ మరణం ఆ మణిమయ ద్వీప జాలను ఆర్పివే జాలదు. దాని ప్రకాశంతో ఆ విద్యతో కూడిన దట్టమైన చీకట్లు నశించిపోను. మద మాత్సర్యాది మడ మిడతల సమూహము ఓడిపోవును. ఎవని ఎడద ఎదలో భక్తి వసించునో కామ క్రోధ లోభాది దుష్టులు వారి దరి చేరలేరు. అతనికి విషము అమృతమును, శత్రువును మిత్రులను మారిపోవును. ఆ మణి లేకుండా ఎలాంటి సౌఖ్యమును పొందడు. గొప్ప గొప్ప మానసిక రోగులు బారిన పడిన జీవులందరూ బాధలు అనుభవించుచున్నట్లుగా ఆ ఈ మణి కలిగిన వారిని అవి అంటవు. శ్రీరామభక్తి అనడు మణిని హృదయమందు కలిగిన వానికి లేసమాత్రమైన దుఃఖము కలలోనైనా కలగబోదు. కావున ఇటువంటి భక్తి రూపముకు మణి కొరకై బాగున బాగుగా ప్రయత్నించుచు మను మనుజుడే ఈ జగత్తు యందు చతుర శిరోమణి అనబడును. కాబట్టి మానవులందరూ ఉపర్యుక్త పద్ధతులన్నింటినీ ద్వారా భగవద్భక్తి ఆశ్రయించి తమ జీవితాన్ని జన్మను సఫలం చేసుకోవలెను. ఈ విధంగా మనము నవవిధ భక్తుల గురించి పూర్తిగా అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.